దేశంలో గత కొంతకాలంగా జమిలి ఎన్నికలపై జోరుగా చర్చ జరుగుతోంది. ఒకే దేశం ఒకే ఎన్నికపై కేంద్రం ఒక కమిటీ వేయగా అది జమిలి నిర్వహణపై కసరత్తు చేస్తోంది. అదే సమయంలో రాజకీయ పార్టీల నుంచి అభిప్రాయాలను కోరింది రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ. అయితే ఆ కమిటీకి తాజాగా mamata banerjee రాసిన లేఖ చర్చనీయాంశంగా మారింది. జమిలి ఎన్నికలకు తాము వ్యతిరేకమంటూ పశ్చిమ బెంగాల్ సీఎం mamata banerjee లేఖ రాయడంపై చర్చ జరుగుతోంది. One Nation One Election దేశ రాజ్యాంగ ఏర్పాట్లకు సంబంధించిన ప్రాథమిక నిర్మాణానికి వ్యతిరేకమని దీదీ పేర్కొనడం కాస్త హాట్ టాపిక్ గా మారింది.
దేశంలో చాలా కాలంగా ఒకే దేశం ఒకే ఎన్నికలు గురించి జోరుగా చర్చ జరుగుతోంది. గత ప్రభుత్వాల్లోనూ దీనిపై చర్చ జరిగింది. అయితే ఈ విషయం కొన్ని నివేదికలు మొదలైన వాటికి మించి ఎప్పుడూ ముందుకు సాగలేదు. భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే ధోరణి ఉండేదన్నది కూడా వాస్తవం. కానీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో కొన్ని శాసనసభలు, డెబ్బై డిసెంబర్లో లోక్సభ రద్దయిన తర్వాత రాష్ట్రాలకు విడివిడిగా ఎన్నికలు జరిగాయి. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్నికల సంఘం వార్షిక నివేదికలో మళ్లీ ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే అవకాశం కల్పించింది. ఆ తర్వాత ప్రభుత్వాలు జమిలి ఎన్నికలు నిర్వహించేందుకు ప్రయత్నించి విఫలమయ్యాయి. ఇటీవల కాలంలో కొంతకాలంగా కేంద్రంలోని మోదీ ప్రభుత్వం జమిలి ఎన్నికలపై కసరత్తు చేస్తోంది. అందులో భాగంగానే జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఓ కమిటీని వేసింది. ఈ కమిటీ ఇప్పటికే వివిధ రాజకీయ పార్టీలతో, సంస్థలతో చర్చలు జరుపుతోంది. దేశంలో లోక్సభ, శాసనసభలతో పాటు స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడంపై టీఎంసీ అధినేత్రి, పశ్చిమ బెంగాల్ సీఎం mamata banerjee అభ్యంతరం వ్యక్తం చేశారు. One Nation One Election మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఏర్పాటైన అత్యున్నత స్థాయి కమిటీకి ఓ లేఖ రాశారు. One Nation One Election దేశ రాజ్యాంగ ఏర్పాట్లకు సంబంధించిన ప్రాథమిక నిర్మాణానికి వ్యతిరేకమని దీదీ పేర్కొన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి సార్వత్రిక ఎన్నికలు లోక్సభ, శాసనసభలకు ఒకేసారి నిర్వహించిన విషయం mamata banerjee గుర్తు చేశారు. అయితే కొన్నేళ్ల పాటు సాగిన ఆ ప్రక్రియ క్రమంగా కనుమరుగైనట్లు చెప్పారు. ఒకే దేశం ఒకే ఎన్నిక భావనతో ఏకీభవించడం లేదని స్పష్టం చేశారు. ఈ విధంగా సూత్రీకరణ ప్రతిపాదనతో విభేదిస్తున్నట్లు పేర్కొన్నారు. వెస్ట్ మినిస్టర్ వ్యవస్థలో సమాఖ్య శాసనసభలకు ఏకకాలం కాని ఎన్నికలు ప్రాథమిక లక్షణమని, దాన్ని మార్చకూడదన్నారు. ఏకకాలం కాని ఎన్నికలు దేశ రాజ్యాంగ ఏర్పాట్లకు సంబంధించిన ప్రాథమిక నిర్మాణంలో భాగమని దీదీ పేర్కొన్నారు.
కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి ఒక కమిటీని వేసింది. ఎనిమిది మంది సభ్యులతో కూడిన ఈ కమిటీకి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వం వహిస్తున్నారు. కాగా కమిటీ సభ్యులుగా అమిత్ షా, అధీర్ రంజన్ చౌదరి, గులాం నబీ ఆజాద్, ఎన్కే సింగ్, సుభాష్ కశ్యప్, హరీష్ సాల్వే, సంజయ్ కొఠారీలను నియమించారు. అయితే కమిటీలో భాగం కావడానికి నిరాకరిస్తూ లోక్సభలో కాంగ్రెస్ నాయకుడు అధీర్ రంజన్ చౌదరి హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు. తాజాగా mamata banerjee సైతం ఒకే దేశం ఒకే ఎన్నికపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. One Nation వన్ ఎలక్షన్పై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee ఒకే దేశం ఒకే ఎన్నిక అంటే నియంతృత్వమే అని విమర్శించారు. దీనిని తమ పార్టీ వ్యతిరేకిస్తున్నట్లు తాజాగా రాసిన లేఖలో దీదీ పేర్కొన్నారు. జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలపై పరిశీలించే కమిటీలో అధికార, ప్రతిపక్ష నేతలతో పాటు శాసన, న్యాయ, ఆర్థిక నిపుణులకు కేంద్రం స్థానం కల్పించింది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో One Nation వన్ ఎలక్షన్పై ఏర్పాటైన కమిటీకి ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన వస్తోంది. ఇప్పటికే ఐదు వేలకు పైగా సూచనలు అందాయి. దేశంలో ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేందుకు ప్రస్తుతం ఉన్న చట్టపరమైన పరిపాలనా విధానంలో మార్పులు చేసేందుకు ఈ ఉన్నత స్థాయి కమిటీ గతవారం ప్రజల నుంచి సూచనలు కోరింది. ఇప్పటి వరకు ఐదు వేలకు పైగా ఈమెయిళ్లు వచ్చాయని సంబంధిత వర్గాలు తెలిపాయి. జనవరి పదిహేను వరకు అందిన సూచనలను పరిగణలోకి తీసుకుంటామని ఉన్నత స్థాయి కమిటీ బహిరంగ నోటీసులో తెలిపింది. గతేడాది సెప్టెంబర్లో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి రెండు సమావేశాలు జరిగాయి. ఈ కమిటీ ఇటీవల రాజకీయ పార్టీలకు లేఖలు రాసి పరస్పరం అంగీకరించిన తేదీలో ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచనపై వారు అభిప్రాయాలను కూడా కోరింది. ఆ తర్వాత పార్టీలకు రిమైండర్ కూడా పంపింది. ఆరు జాతీయ పార్టీలు, ముప్పై మూడు రాష్ట్ర స్థాయి పార్టీలు, ఏడు నమోదైన గుర్తింపు లేని పార్టీలకు లేఖలు పంపారు. ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడంపై లా కమిషన్ అభిప్రాయాలను కూడా కమిటీ స్వీకరించింది. నిబంధనల ప్రకారం రాజ్యాంగ, ఇతర చట్టబద్ధంగా ఉన్న అంశాలను దృష్టిలో ఉంచుకుని ప్రజల సభలు, రాష్ట్ర అసెంబ్లీ, మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడం కోసం ఈ కమిటీ పరిశీలించి సిఫార్సులు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఒకే దేశం ఒకే ఎన్నిక విధానానికి మొగ్గు చూపడంతో గత కొంతకాలంగా దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికల అంశం చర్చనీయాంశమవుతోంది. రాజకీయ పార్టీలన్నీ జమిలిపై దృష్టి సారించాయి. ప్రభుత్వం ఇందుకు మొగ్గు చూపినా లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా సమస్యలు అధిగమించాల్సి ఉంటుందని విశ్లేషకులు పేర్కొంటున్నారు. గతంలో లా కమిషన్, పార్లమెంటు స్థాయి సంఘం జమిలి ఎన్నికలకు మద్దతుగా నివేదికలు ఇచ్చినప్పటికీ ఇందులో అధిగమించాల్సిన ఆర్థిక, రాజకీయ, రాజ్యాంగ, చట్టపరమైన అంశాలు చాలా ఉన్నాయి. తొలుత రాజకీయ ఏకాభిప్రాయం సాధిస్తే మిగిలిన అడ్డంకులు అధిగమించడం సాధ్యమవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే అది అంత సులువైన విషయం కాదని తెలుస్తోంది. ఇప్పటికే mamata banerjee లాంటి నేతలు జమిలి విధానాన్ని అంగీకరించడం లేదు.
జమిలి ఎన్నికలంటే పార్లమెంటుతో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలి. ప్రస్తుత పరిస్థితుల్లో వివిధ రాష్ట్రాల అసెంబ్లీల అధికారిక గడువులు భిన్నంగా ఉన్నాయి. వీటన్నింటినీ రాబోయే సార్వత్రిక ఎన్నికలతో కలపాలంటే కొన్ని రాష్ట్రాల అసెంబ్లీల గడువును పెంచడమో మరికొన్నింటి గడువు తగ్గించడమో చేయాల్సి ఉంటుంది. లోక్సభ ముందస్తు ఎన్నికలకు వెళ్లినా ఈ మార్పులు తప్పవు. కానీ అది అనుకున్నంత సులభం కాదు. ఇందుకు రాజ్యాంగపరంగా అవరోధాలు ఉన్నాయి. దీన్ని అధిగమించాలంటే దేశంలో వివిధ రకాల ఎన్నికల నిర్వహణ తీరుతెన్నులు, మార్గదర్శకాలకు ఉద్దేశించి పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టానికి సవరణలు చేయడంతో పాటు పలు కీలకమైన రాజ్యాంగ సవరణలకు పార్లమెంట్ ఆమోదముద్ర వేయాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుత సార్వత్రిక ఎన్నికలకు సమయం తక్కువ ఉండడంతో ఈసారి జమిలి ఎన్నికలు నిర్వహించడం కష్టమే. అయితే మరో ఐదేళ్లకు జరగనున్న సార్వత్రిక ఎన్నికల వరకు అయినా దేశం జమిలి ఎన్నికలపై స్పష్టత వస్తుందేమో చూడాలి.
దేశంలో జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలపై రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ రాజకీయ పార్టీలు, ఇతర సంస్థల నుంచి అభిప్రాయాలు సేకరిస్తుండగా తాజాగా mamata banerjee జమిలీకి తాము వ్యతిరేకమంటూ లేఖ రాయడంతో రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.